నమస్తే, నేను మీ గంగాధర్. ప్రధానంగా ఈ రోజు చూస్తున్నాం మనము బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో ప్రకటించినటువంటి నలభై రెండు శాతం బీసీలకు కేటాయించాలని చెప్పేసి పోరాటాలు అయితే జరుగుతున్నాయి. ఇదే నేపథ్యంలో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో డెబ్బై రెండు గంటల పాటు ఇందిరా పార్క్ వద్ద నిరాహార దీక్ష చేస్తాను, బీసీలకు నలభై రెండు శాతాన్ని ప్రకటించేంత వరకు నా పోరాటం ఆగదు అని చెప్తున్నటువంటి కల్వకుంట్ల కవిత నిరాహార దీక్షలో భాగంగా ఈ రోజు మనతో పాటు తెలంగాణ జాగృతి రాష్ట్ర ప్రధాన అధికార ప్రతినిధి మనతో ఉన్నారు. వారిని అడుగుతున్న అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీకాంత్ గౌడ్ గారి మాటల్లో విందాం. ఏంటి ఈ యొక్క డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష ప్రతిఫలం ఎలా రాబోతుంది అనేది. అన్న నమస్తే, చెప్పండి. డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి కల్వకుంట్ల కవిత గారు, ఏంటి ముఖ్య ఉద్దేశం? బీసీల అంటే అంత మమకారం, అంత ఆప్యాయత ఎందుకు?
ఖచ్చితంగా నాకు కవిత గారు ఏ ఒక్క ఉద్యమాన్ని తీసుకున్నా ఆ యొక్క ఉద్యమంలో దాని చివరి అంతాన్ని, చివరి విజయాన్ని నమోదు చేసేంత వరకు ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు. ఇలా బతుకమ్మ సంబంధించినటువంటి ఇబ్బంది కూడా ఇలా బతుకమ్మ ఎత్తుకున్న తర్వాత కొన్ని దశాబ్దాలుగా బతుకమ్మ ఆడి దాన్ని ఇలా బతుకమ్మను విశ్వపీఠ పైన ఎత్తినాం. తెలంగాణ బోనాల యొక్క ప్రాణాల సీమాంధ్రులు తీసుకుంటే బోనం ఎత్తి గోల్కొండ బోనం సంబంధించినటువంటి అమ్మవారి ఖ్యాతిని ఇలా ప్రపంచాన్ని తెలియజేసే విధంగా మేము ఉన్నాం. అదేవిధంగా బీసీ సమాజాన్ని కూడా తట్టి లేపే విధంగా బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో ఆ డిక్లరేషన్ హామీలను అమలు చేసే విధంగా సంవత్సరాల కాలం నుంచి వివిధ రూపాల్లో తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ అనేటువంటి ఏర్పాటు చేసి పనిచేస్తా ఉన్నాం. ఇలా మీరు ఒకసారి గమనించండి అన్న, అనేక బీసీ సంఘాలు తెలంగాణ రాష్ట్రంలో పనిచేసినాయి. కానీ ఒక కొన్ని కుల కొన్ని కుల సంఘాలకు సంబంధించిన సమీకరణలో వాళ్ళకు ఒక యాభై కులాలు, ఇరవై కులాలు, ముప్పై కులాల బలం కంటే ఎక్కువ ఉండకపోయేది. కానీ తెలంగాణ జాగృతి సంబంధించినటువంటి యునైటెడ్ పూలే ఫ్రంట్ సంబంధించిన దాంట్లో నూట పన్నెండు కులాలను బతుకమ్మను మెరిస్తే తీరొక్క పువ్వును ఏ విధంగా తీసుకొచ్చి పేరుస్తామో అట్లా తీరొక్క కులాలు ఏవైతే బీసీ సమాజంలో ఉన్నాయో అట్లా నూట పన్నెండు కులాలను తీసుకొచ్చేసి తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ సంబంధించినటువంటి దాంట్లో ఇలా మేము పేర్చుకున్నాం. అంతటి బలమైన శక్తిని కలిగి ఉన్నాం ఈ రోజు. కాబట్టి ఏదైతే బిల్లును మీరు చేసిందో చేతులు దులుపుకున్నారు, గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ అన్నారు, ఆర్డినెన్స్ పంపించిల్లు, చేతులు దులుపుకున్నారు. కానీ దాని అమలు కోసం ఎందుకు కృషి చేస్తలేరు? ఇలా ఢిల్లీకి ముఖ్యమంత్రి పోయిండు, యాభై సార్లు పోయిండు. ఢిల్లీకి పోయినటువంటి ముఖ్యమంత్రి బీసీల పట్ల నీకు చిత్తశుద్ధి ఉంటే అఖిల పక్షాన్ని ఎందుకు తీసుకపోలేవు? అఖిల పక్షం నీ తీసుకపోతే నువ్వు నిజంగా చిత్తశుద్ధితో పోరాట పోరాడుతున్నావు అని చెప్పేసి మేము కూడా భావిస్తాం కదా. అఖిల పక్షాన్ని తీసుకపోకుండా నువ్వు చీకటి ఒప్పందాలు చేసుకోవడంలో భాగంగా ఇలా నువ్వు ఒక్కరు ఎందుకు పోతున్నావు? కాబట్టి నేను అనేది ఏంటంటే మీ కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ బీసీ సంబంధించినటువంటి బిల్లు విషయంలో ద్వంద్వ నీతిని అవలంబిస్తున్నారు వీళ్ళు. కాబట్టి వాళ్ళకి గుణపాఠం వచ్చే విధంగా బీసీల సమాజాన్ని మరొకసారి చైతన్యపరిచే విధంగా ఎనభై శాతం ఉన్నటువంటి ఉత్పత్తి కులాలన్నా ఈ దేశంలో మట్టి కులాలు ఇవి. కాబట్టి వీళ్ళు చట్టసభలకు రావాలని చెప్పేసి శ్రీమతి కవిత గారు ఒక పవిత్ర యుద్ధంలాగా ఈ యొక్క బీసీ సంబంధించినటువంటి ఉద్యమాన్ని ఎత్తుకున్నారు.
అయితే కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతాన్ని కేబినెట్ లో ఆమోదం తెలిపినట్టు తెలిపి మళ్ళీ ఢిల్లీలో అక్కడ పాదయాత్ర, జంతర్ మంతర్ దగ్గర ధర్నా అనే కార్యక్రమం చేపట్టింది. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఏ రకంగా పాదయాత్ర చేసుడు కాదు, పొర్లు దండాలు పెట్టినా రేవంత్ రెడ్డి నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు కామారెడ్డి డిక్లరేషన్ చేసిన తర్వాత నలభై రెండు శాతం వాటా ఏదైతే ఇస్తా అని చెప్పేసి నువ్వు అన్నావో చేతులు దులుపుకునే ప్రక్రియ చేసిండు. ఇప్పుడు ఏం చేస్తాను, దాన్ని తీసుకుపోయి బీజేపీ కోర్టులు వేసిండు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నీ ఆదినాయకుడు అయితే చంద్రబాబు నాయుడే కదా. ఇలా కాంగ్రెస్ లో ఇలా నువ్వు ముఖ్యమంత్రి కావచ్చు, కానీ నువ్వు చదువుకున్నది బీజేపీ స్కూల్లో చదువుకున్నటివి, ఆర్ఎస్ఎస్ లో చదువుకున్నటివి, ఇలా కాంగ్రెస్ లో ఉద్యోగం చేస్తానంటివి. మరి బీజేపీలో చదువుకున్నటువంటి నువ్వు మరి అదే బీజేపీలో నీ పడాయి బాయిని ఎందుకు ఒప్పిస్తలేవు? నీ యొక్క టీడీపీలో నువ్వు కాలేజీ పోయినా అంటున్నావు కదా, నీ ఆదినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు కూడా ఒప్పించి ఇలా బీజేపీ పైన ప్రెజర్ పెట్టట్లేవు. ఇలా బనకచర్లను తీసుకుపోయి తాకట్టు పెట్టినావు, బీసీకి సంబంధించినటువంటి హక్కులను కూడా తాకట్టు పెడతావా? కేవలం ఏంటంటే మళ్ళీ మసిపూసి మహారేడిగా చేసేటువంటి ప్రక్రియలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకం ఇది. బీజేపీ కాంగ్రెస్ ఉన్నటువంటి లోపాయికారి ఒప్పందంలో భాగంగా నువ్వు ఇది పెట్టు, కొట్టినట్టు చేస్తా, నేను ఏడ్చినట్టు చేస్తా అనేటువంటి సామెత ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ రోజు ఒకరి మీద ఒకరు పెట్టుకుంటున్నారు తప్ప బీసీ సమాజం పైన రేవంత్ రెడ్డికి కానీ బీజేపీ సమాజం పార్టీకి కానీ చిత్తశుద్ధి లేదు. కేవలం కవిత గారు పోరాట ఫలితంగా ఈ రోజు ఈ మూడు బిల్లులు అనేటువంటి వచ్చినాయి. ఇలా రాజకీయ పైన అనేటువంటి సంబంధించిన రిజర్వేషన్లే కాదు, బీసీ బిడ్డలు భవిష్యత్తులో కూడా ఆగం కావద్దు అని రాజకీయంతో పాటు విద్యా ఉపాధిలో కూడా ఈ బిల్లులు తీసుకురావాలని చెప్పేసి తెలంగాణ జాగృతి కంకణబద్దులు ఆ రోజు కొట్లాడితే ఈ బిల్లులు వచ్చినాయి. ఈ మాత్రం స్టెప్ వచ్చింది తప్పితే ఇప్పటి వరకు ఒక స్టెప్ కూడా పడలేదు.
ఈ ఈ రోజు చేస్తున్నటువంటి డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్షకి ఎక్కువ మంది ఇక్కడ జనసందోహం కనబడుతుంది. ఇంతమందిని మేనేజ్ చేయడానికి మీరు ఏ విధమైనటువంటి చర్యలు చేపడుతున్నారు? ఇక్కడ వచ్చేటువంటి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైనా ఉందా? అంటే పోలీసులు ఏమైనా ఆపేటువంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
అన్న, మేము గాంధీ మార్గంలో ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఒక దీక్ష చేపట్టినాము. మాకున్నటువంటి కార్యకర్తలందరూ కూడా క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలు, మా తెలంగాణ జాగృతి కార్యకర్తలంతా కూడా విద్యావంతులు, మేధస్సు కలిగినటువంటి వాళ్ళు. మేము అనేది ఒకటే, ఇక్కడ లాండ్ ఆర్డర్ మేము సమస్య చేస్తాం. మేము ముందు నుంచి ఇప్పటి వరకు ఇన్నిసార్లు దీక్షలు చేసినాం, మా ధర్నాలు చేసినాం.
అంటే ఎక్కువ మంది కనబడుతున్నారు కదా, అక్కడ ఏమన్నా
ఖచ్చితంగా బలం ఉన్నప్పుడు కనపడతారు అన్న. ఇలా నూట పన్నెండు కుల సంఘాలు మాత్రం ఉన్నాయి. కులానికి ఒక రిప్రజెంటేషన్ వచ్చినా కానీ ఎంతమంది అవుతారు? అందుకనే మేము ఏమంటున్నామంటే డెబ్బై రెండు గంటల దీక్ష అయితేనే కులానికి సంబంధించినటువంటి ఒక్కొక్కరిని ఒక్కొక్కరు నలభై మందిని పిలిస్తే టైం సరిపోతుంది.
సరిపోతుంది టైం?
కాబట్టి ఇలా ప్రాణాలకు తెగించి శ్రీమతి కవిత గారు ఏదైతే చేస్తున్నారో దీన్ని బీసీ సమాజం స్వాగతిస్తుంది. వచ్చేటువంటి రాజకీయపరమైనటువంటి విమర్శల్లో తెలంగాణ జాగృతి పట్టించుకునే పరిస్థితి లేదు.
అయితే ఎన్ని విమర్శలు వచ్చినా నా పోరాటం ఆపను, బీసీలకు సమన్యాయం జరిగేంత వరకు నేను పోరాటం చేస్తానే అని చెప్తున్నటువంటి కవిత గారికి విమర్శలు వస్తున్నాయి. ఇదే ఎన్నో రోజుల సంది బీసీలకు అండగా నిలుస్తున్నటువంటి కవితకు ఈ రోజున డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేస్తుందని తెలిసి ఇదే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ సోమాజిగూడలో కూడా ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఈ రోజు ఆయన పెట్టడానికి గల కారణం ఏంటంటే,
అన్న, వాస్తవంగా మా అధినేత్రి శ్రీమతి కవిత గారు ఆయన నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు కదా, ఆ మోరి నోరుతో ఎప్పుడైతే మాట్లాడేటో మాట్లాడిన తర్వాత మా జాగృతి కార్యకర్తల పైన కాల్పులు జరిపిండో, కాల్పులు జరిపిన తర్వాత ఎంత అయిన తర్వాత మేము ఆయన గురించి మాట్లాడడం పనిచేసాం. ఆయన జనాభా లెక్కల నుంచి కవిత గారే తీసేసింది. అట్లాంటి వ్యక్తి గురించి మేము ఎట్లా మాట్లాడతామన్నా? నిజంగా ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది, బీసీ సమాజం ఆయన welcome చేస్తారని అంటే స్వాగతించితే ఆయన బాధ.
అంటే ప్రత్యేకించి ఈ రోజే ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఇన్ని రోజులుగా లేనిది ఎప్పుడైతే డెబ్బై రెండు గంటల పాటు నేను నిరాహార దీక్ష చేస్తానని చెప్పారు కవిత గారు.
కవిత గారు బీసీ ఉద్యమంలోకి రాగానే వాళ్ళ కూసాలు కదులుతున్నాయి, వాళ్ళ కుర్చీలకు ఎక్కడ అదవుతుందో అనేటువంటి భయం ఉన్నది. అక్రమంగా చంద్రబాబు నాయుడు పంపించినటువంటి సొమ్ముతోని అలా బీసీ పార్టీని పెట్టాలని చెప్పేసి తీన్మార్ మల్లన్న చింతపండు నవీన్ అనుకుంటా ఉన్నాడు. అందులో భాగంగానే గతంలో హెలికాప్టర్లు అన్ని కూడా సమకూర్చిల్లు. కాబట్టి ఆంధ్ర పార్టీలకు దాసోహం అయిపోయి ఇక్కడ బీసీ పార్టీని మళ్ళీ తీసుకొచ్చి ఈ కొత్త దుకాణం ద్వారా బీఆర్ఎస్ పార్టీ ఓటింగ్ కి గండి కొట్టేటువంటి ప్రయత్నం చేసేటువంటి దాంట్లో కీలక పావుగా మలిగినటువంటి వ్యక్తి ఈ చింతపండు నవీన్ అనేటువంటి వ్యక్తి.
అయితే ఫార్టీ టూ పర్సెంట్ అనేది చట్టబద్ధత నైన్త్ షెడ్యూల్ లో చేర్చి ప్రకటిస్తే బాగుంటుందా, లేకుంటే జీవో ద్వారా వస్తే బాగుంటుందా, అది ఆర్డినెన్స్ ద్వారా వస్తుందా?
ఆర్డినెన్స్ అనేటువంటిది మేము ఆ రోజు పాక్షికంగా దాన్ని స్వాగతించినాం. ఇలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీరు ఆర్డినెన్స్ మీకు మాకు భేదాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు వస్తాయి దీంట్లో అని అంటున్నారు. మేము క్లారిటీగా ఉన్నాం, చాలా క్లారిటీగా ఉన్నాం. ఆర్డినెన్స్ అనేటువంటిది అత్యవసరంగా చేయాల్సినటువంటి పని. దానికి ఒక ఆరు నెలలు ఎవరు కూడా కోర్టుకు పోరు. నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఈ ఆరు నెలల్లో ఎలక్షన్ పెట్టాలి. ఎలక్షన్ పెట్టడం ద్వారా మా బీసీ బిడ్డలు సర్పంచ్లు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు. తద్వారా ఈ యొక్క ఫలాలు అనేటువంటి తక్షణం అందుతాయి అనేటువంటి ఉద్దేశంతో పాక్షిక విజయంగా మాత్రమే మేము ఆ రోజు సంబరాలు చేసుకున్నాం. End of the day schedule nine లో బీసీ సంబంధించినటువంటి చట్ట సవరణ జరగాలి, పార్లమెంట్ లో బిల్లు కావాలి, ఈ బిల్లు చట్ట చట్టబద్ధత రావాలి, అమలు కావాలి. షెడ్యూల్ నైన్ లో చేస్తేనే బీసీల యొక్క హక్కులకు చట్టబద్ధత అనేటువంటి వస్తుంది. కాబట్టి వీటిని కాలరాసే విధంగా ఇలా కాంగ్రెస్ బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తారు.
దాదాపుగా ఇరవై రెండు కులాలను కూడా చేర్చలేదు, వాటికి గుర్తింపు లేదు అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి మొట్టమొదటిసారిగా అంశాన్ని లేవనెత్తినటువంటి కవిత ఇప్పుడు ఆ ఇరవై రెండు కులాలు కూడా న్యాయం జరిగే దిశలో కూడా పోరాటం చేస్తున్నారు.
ఖచ్చితంగా చేస్తున్నాం. మన ఇలా పోలవరం సంబంధించిన ముప్పు గ్రామాలు ఐదు గ్రామాలు ఉంటే ఐదు గ్రామాల గురించి ఎవరు మాట్లాడలేడు లేడు. మేము రౌండ్ టేబుల్ సమావేశం పెట్టిన పోలవరం సంబంధించినటువంటి ఐదు ముప్పు గ్రామాలను మళ్ళీ తెలంగాణలో కలపాలి. అక్కడ భద్రాచలం సంబంధించినటువంటి దేవస్థాన భూములను కూడా తెలంగాణ భూములను కూడా అన్యాక్రాంతం చేస్తున్నారని చెప్పేసి శ్రీమతి కవిత గారు ఆ రోజున దళమెత్తిన తర్వాత ఈ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు లెటర్ రాయడం జరిగింది. ఏ విషయమైనా కానీ శ్రీమతి కవిత గారు స్టెప్ తీసుకున్న తర్వాత వెనక పాడుతూ వస్తున్నటువంటి వాళ్ళు కొన్ని పార్టీలు ఉన్నాయి, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. బీసీ ఉద్యమంలో కవిత గారు రావడం నచ్చనటువంటి వ్యక్తులు ఈ రోజు కవిత గారి పైన ప్రేరేపణలు పేరుతున్నారు. దానికి తెలంగాణ జాగృతి ఎప్పుడైనా కానీ ప్రతిఘటిస్తుంది.
తెలంగాణ జాగృతి చాలా విస్తృతంగా ప్రజా సమస్యలపై పోరాడుతుంది. రాజకీయ పార్టీ అయితే ఇంతవరకు కాదు, అది ఒక ఆర్గనైజేషన్. అయితే రాజకీయ పార్టీ ప్రతిపక్షాల కంటే ధీటుగా ఎవరు చేయనటువంటి విధంగా వినూత్నమైనటువంటి సమస్యలను ప్రశ్నిస్తూ ప్రభుత్వం నిలదీస్తుంది. ఏంటి రానున్న రోజుల్లో కవిత పార్టీ పెట్టబోతుందా?
మేము పార్టీ దిశగా ఎప్పుడు కూడా మేము ఆలోచన చేయలేదు, ఆ దిశగా మా ప్రయాణం ఉండదు. మాకు end of the day K C R గారు మా బాసు, కేసీఆర్ గారి యొక్క ఆశీర్వాదంతోనే తెలంగాణ జాగృతి పుట్టింది, జయశంకర్ సార్ యొక్క ఆశీర్వాదంతోనే తెలంగాణ జాగృతి పుట్టింది అని చెప్పేసి ముందు నుంచే చెప్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీ ఒక కన్ను, జాగృతి ఒక కన్ను అని మొదటి నుంచి కవిత గారు చెప్తున్నారు. ఇంకా రోజు రోజు నిరూపించుకోవాలంటే ఏం నిరూపించుకుంటామన్నా నిరూపించుకోవాల్సిన పని లేదు. తెలంగాణ జాగృతి అర్థం కాకపోతే ఏముంటుందంటే కొన్ని పదునైనటువంటి అనుబంధ విభాగాలు ఉంటాయి. ఈ రోజు ఒకప్పుడు పది విభాగాలతో పనిచేసినాం, ఒక రోజు ఏడు విభాగాలతో పనిచేసినాం, ఈ రోజు ఇరవై రెండు విభాగాలతో పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఒక పార్టీకి ఎట్లాంటి అనుబంధ విభాగాలు ఉంటాయో అట్లాంటి అనుబంధ విభాగాలు మా సొంతం కాబట్టి మేము గ్రాస్ లెవెల్లో బలంగా కనపడతాం. కాబట్టి దీన్ని కొంతమంది ప్రజలు కానీ తప్పుదోవ పట్టించేటువంటి వ్యక్తులు కానీ కవిత గారు పార్టీ పెట్టబోతున్నారు అని చెప్పేసి తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. కవిత గారు ఒకవేళ ఆ స్థాయి ఆ స్థాయి అట్లాంటి ఆలోచనలు కనుక ఉన్నట్లయితే మేము మాకు చరిష్మా ఉన్నటువంటి నాయకురాలు కవిత గారు మొదలు నుంచి. ఎందుకంటే తెలంగాణ బతుకమ్మ అస్తిత్వం సీమాంధ్ర పాలకులు కాలరాస్తున్నప్పుడే, బతుకమ్మకు బతుకు లేకుండా చేస్తున్నప్పుడే బతుకమ్మను ఎత్తినటువంటి ధీరవనిధి కవిత గారు. ఓ కలియుగ రుద్రమాదేవి లాగా ఆ రోజు నుంచి ప్రజలలో ఉన్నారు కవిత గారు. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా సబ్బండ సబ్బండ మహిళలను క్రోడీకరించి ఒక పెట్టను గోడవలే ఆ రోజు శ్రీమతి కవిత గారు పనిచేసింది. ఇంకా అంతకంటే చరిష్మా ఏముంటుందన్నా?
అయితే నిన్న జరిగినటువంటి ఒక మీడియా సమావేశంలో కల్వకుంట్ల కవిత గారు నల్గొండ జిల్లాకు సంబంధించి ఢిల్లీ ఫుట్ అనే ఒక పదాన్ని వాడారు. దీన్ని దీనిపైన ఎమ్మటే స్పందించినటువంటి జగదీశ్వర్ రెడ్డి కూడా ఈ రోజు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ ని భేటీ అయ్యారు. ఏం ఏం చెప్తారు కేసీఆర్ గారు? తర్వాత వాళ్ళు ఈ పార్టీలో ఏమైనా విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఏం జరగబోతుంది అసలు టీఆర్ఎస్ పార్టీలో?
కవిత గారు స్పష్టంగా చెప్పాలన్నా మాకు భేదాభిప్రాయాలు లేవు, అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఏదైనా ఒక అంశం ఉందో ఆ అంశం పైన అభిప్రాయంగా కొన్ని భేదాలు ఉన్నాయి కానీ మాకు భేదాభిప్రాయాలు లేదని క్లియర్ చెప్పిల్లు. పార్టీ తీవ్రంగా దీనిపైన ఆదేశాలు ఉంటాయి. కవిత గారి విషయం ఎవరు మాట్లాడొద్దని చెప్పి పార్టీ ఆదేశాలు ఉన్నాయి. పార్టీ ఆదేశాలను కూడా కాదని చేసేసి ఉత్సాహంతో నేను పెద్దసారి దగ్గర నాకు మార్కులు ఎక్కువ పడతాయి అనుకున్నాడు, మరి ఇంకోటి ఏమనుకున్నాడు కానీ ఏ ఒక్క నిమిషం కూడా మాట్లాడలేవు. ఏ దండికి ఆ విషయం గురించి అంటే పద్దెనిమిది సంవత్సరాలు తెలంగాణ అస్తిత్వం కోసం సాంస్కృతిక ఉద్యమాన్ని నడిపినటువంటి మా అధ్యక్షురాలు గారి మీద ఒక్క నిమిషం మాట్లాడడానికి అంత వృధానా? అంత చులకన భావంతో మాట్లాడతావా? ఈ రోజు నీ యొక్క నల్గొండ నియోజకవర్గంలో, నీ యొక్క సూర్యాపేట నియోజకవర్గంలో బీసీ నాయకుడైనటువంటి చెరుకు సుధాకర్ ఏమైండు? చెరుకు సుధాకర్ నీకంటే ఉద్యమాలు చేసింది కదా, నల్ల చట్టాలను ప్రయోగించేసి వరంగల్ సెంట్రల్ జైల్లో పెట్టింది కదా చెరుకు సుధాకర్ ని. మరి నీ యొక్క రాజకీయ మనుగడ కోసం బీసీలను నువ్వు అనగదొక్కింది కాదా? ఈ రోజు కవిత గారి గురించి మాట్లాడే స్థాయి జగదీశ్వర్ రెడ్డికి ఎక్కడదండి? ఎందుకు మాట్లాడతారు? పార్టీ ఆదేశాలు బేఖాతరు చేస్తారు. ఒక మౌనత శిఖరమైనటువంటి కేసీఆర్ గారు కుమార్తె అన్న విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నావా? అహంకారం తలకెక్కి మాట్లాడుతున్నావా? ఇలా తెలంగాణ జాగృతి ఎట్లా ఉంటారంటే మా అధినేతలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా కానీ పార్టీ ఆదేశాలు ఉన్నాయి. ఇది ఒక కుటుంబ సమస్యగా భావిస్తూ ఉన్నారు. రేపు రోజున అందరూ కూడా కలిసిపోతే నేను కూడా కేటీఆర్ గారి దగ్గర పోతా, నేను కూడా హరీష్ రావు గారి దగ్గర పోతా, నేను కూడా పెద్దసారి ఆశీర్వాదం తీసుకుంటా. మేమందరూ అంటే వాళ్ళు కూడా మా కవిత గారి దగ్గర రావాల్సి ఉంటది. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ గుర్తు లేకుండా కేవలం ఏదో చేస్తా అని చెప్పేసి అహంకార మోహాన నింపుకొని లైట్ గా తీసుకునేటువంటి మాటలు మాట్లాడి ఆమె ప్రజలు పట్టించుకుంటారు. ప్రజలు పట్టించుకుంటే ఈ రోజు ఇందిరాపార్క్ కూడా ఒకసారి ప్రజలు పట్టించుకుంటున్నారా లేదా? నూట పన్నెండు కులాలు ఈ రోజు ఇక్కడికి వచ్చినాయి.
అదే నేను అడిగేది ఏంటంటే, ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ నిరాహార దీక్షలో ఇంతమంది తరలి రావడానికి మహిళలు ఎక్కువగా అభిమానిస్తున్నటువంటి మహిళలు మహిళలు ఎక్కువ మంది కనబడుతున్నారు, అదే విధంగా మీ తెలంగాణ జాగృతి యువత కూడా కనబడుతున్నారు. ఇంతమంది ఆదరణ సంపాదించడానికి తను చేస్తున్నటువంటి కృషి ఏ విధంగా, అసలు ఆమె బ్యాలెన్స్, టైం బ్యాలెన్స్ ఎలా విధంగా చేస్తుంది?
నా ఓ ప్రయాణంలో ఎంతో మంది మహిళలను సాంస్కృతిక ఉద్యమంలో మమేకం చేసుకున్నది కవిత గారు.
ఓకే,
కవిత గారు మొహాన్ని చిరునవ్వు ఇప్పుడు ఉంటుంది, ఓ రిసీవింగ్ అనేటువంటి ఉంటుంది.
అవును.
నాయకుల లక్షణం ఏంటన్నా, నాయకుల లక్షణం ఏంటన్నా రిసీవింగ్ అనేటువంటి మంచి
అంటే ఇంతమందిని బ్యాలెన్స్ చేయడం సరిపోతుందా టైం?
ఉన్నదన్న. మాకు కార్యకర్తల బలం ఉన్నది, దీనికి సంబంధించిన విభాగాలు ఉన్నాయి. యూపీఎఫ్ అనేటువంటి సంస్థ మాకు ఆల్రెడీ మేము ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఆ యూపీఎఫ్ సంస్థ ద్వారా వీళ్ళందరినీ కూడా మేము కోఆర్డినేట్ చేస్తాము.
రైట్, ఇది చూస్తున్నాం డెబ్బై రెండు గంటల పాటు జరుగుతున్నటువంటి నిరాహార దీక్షకు తండోపతండాలుగా వచ్చినటువంటి కవిత అభిమానులు కావచ్చు, తెలంగాణ జాగృతి కార్యకర్తలు, నాయకులు ఎక్కువ మందిగా ఇక్కడ హాజరైనటువంటి పరిస్థితి. బీసీ సామాజిక వర్గానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పేసి చేస్తున్నటువంటి పోరాటానికి బీసీ సంఘానికి చెందినటువంటి, కుల సంఘానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా కవితని హర్షిస్తూ అభినందిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూనే ఉండండి. నేను మీ గంగాధర్, నమస్తే.